కేసు ముదురు కేసైనా మేకప్ అదరగొట్టిందిగా.
బాబు పదో సంవత్సరం పెట్టింది, చిన్న పిల్ల బాబు. లేదండి, నాకు ఇరవై సంవత్సరాలు. కలెక్టర్ ఆఫీసులో మేనేజర్గా చేసి రిటైర్ అయ్యారు కదండి, అప్పుడే మర్చిపోయారా? అమ్మో, అబ్బాయికి డౌట్ వచ్చినట్టుంది, ఏదో రకంగా చేసి కవర్ చేయాలి. మీ పాద పూజ చేసుకునే వేలైందండి, కొంచెం పాదాలు ప్లేట్లో పెట్టండి. మాది చాలా పద్ధతి గల కుటుంబం. సతీ అనసూయ మొన్నే పద్నాలుగు పూర్తయి పదిహేను పెట్టింది బాబు, చిన్న పిల్ల బాబు. లేదే, దొరక్క దొరక్క ఈ గవర్నమెంట్ జాబ్ సంబంధం దొరికింది. ఏదైనా తేడా చేసావో చెప్తా. అబ్బా ఏం చెప్పినా సరే, ఏం అడిగినా సరే అండి వచ్చండి అని చెప్పు, అర్థమైందా? ఏదైనా రండి బాబు, మీకోసం ఎదురు చూస్తున్నాము, రండి రండి కూర్చోండి బాబు.
కేసు ముదురు కేసైనా మేకప్ అదరగొట్టిందిగా.
ఈయన మా ఆయన, ఇది నా చిన్న కూతురు, పెద్ద కూతురు లోపల రెడీ అవుతుంది బాబు. దీనికి తొమ్మిదేళ్ళు పూర్తయి మొన్నే బాబు పదో సంవత్సరం పెట్టింది, చిన్న పిల్ల బాబు. లేదండి, నాకు ఇరవై సంవత్సరాలు. మా అమ్మ టెన్ ఇయర్స్ నుంచి నన్ను ఫిఫ్త్ క్లాస్కే పంపిస్తుంది.
మీ మొహాలు మండ.
దీనికి ఎప్పుడు ఏది మాట్లాడాలో తెలియదు, నా పరువు తీయడానికే పుట్టింది. పోవే లోపలికి, పోవే లోపలికి పో. చిన్న పిల్ల కదా, దానికి మాట్లాడడం తెలియదులే బాబు. మా వారు కూడా మీలాగే గవర్నమెంట్ జాబ్ చేసి రిటైర్ అయ్యారు బాబు.
నేనా గవర్నమెంట్ జాబా?
మీరు మీ మతి మరుపు. కలెక్టర్ ఆఫీసులో మేనేజర్గా చేసి రిటైర్ అయ్యారు కదండి, అప్పుడే మర్చిపోయారా? మేనేజర్గా చేసి రిటైర్డ్ అయ్యాడులే కానీ బాబు, ఇంక పెళ్లి చూపులు మొదలు పెడతామా
ఆ, ఓకే అంటే ఇంకా మొదలు పెడదాం.
బాబు? ఏంటి బాబు అంత మాట అనేసావు? మొన్నేగా నాకు ఇరవై తొమ్మిది పోయి ముప్పై వచ్చింది. అక్క అని పిలువు బాబు.
ఇంకా నయం చెల్లెనమ్మ లేదు. బా ఏంటి లేడీస్ డామినేషను?
అమ్మో, అబ్బాయికి డౌట్ వచ్చినట్టుంది, ఏదో రకంగా చేసి కవర్ చేయాలి. మీ పాద పూజ చేసుకునే వేలైందండి, కొంచెం పాదాలు ప్లేట్లో పెట్టండి.
ఏంటి పాద పూజ? ఆ, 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 ఎక్కడ పెట్టానే?
నా నెత్తిన పెట్టండి. అబ్బా మీరు మీ మతి ప్లేట్లో పెట్టండి. నాకు ప్రతిరోజు ఈ టైంకి మా ఆయనకి పాద పూజ చేసుకునే అలవాటు ఉంది బాబు.
అంతేగా అంతేగా.
మాది చాలా పద్ధతి గల కుటుంబం బాబు.
అవునవును తెలుస్తూనే ఉంది మీ పద్ధతి. నేను వెళ్ళాలంటే.
ఉండుండు బాబు, అమ్మాయి వస్తుంది, ఒక్క నిమిషం ఉండు బాబు, వస్తుంది. ఇదే బాబు నా పెద్ద కూతురు సతీ అనసూయ. మొన్నే పద్నాలుగు పూర్తయి పదిహేను పెట్టింది బాబు, చిన్న పిల్ల బాబు.
ఇది దీని ఆశలు చూడు.
అమ్మాయితో పర్సనల్గా మాట్లాడు బాబు, పక్క రూమ్కి తీసుకెళ్ళి.
అబ్బాయి అవసరం లేదండి, నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది, అర్జెంటుగా నేను వెళ్ళాలి.
అయ్యో అలా అంటావేం బాబు, పర్సనల్గా మాట్లాడితేనే కదా ఒకరికొకరు అర్థం చేసుకునేది.
సరే అక్కయ్య గారు పంపించండి.
అబ్బా, అక్క అనే పిలుపు ఎంత బాగుందో. ఒసే గొర్రె మొహం దానా, మనతో సంబంధం కలుపుకోవడానికి ఎవ్వరు రావటం లేదే. దొరక్క దొరక్క ఈ గవర్నమెంట్ జాబ్ సంబంధం దొరికింది. ఏదైనా తేడా చేసావో చెప్తా. అబ్బా ఏం చెప్పినా సరే, ఏం అడిగినా సరే అండి వచ్చండి అని చెప్పు, అర్థమైందా? ఏదైనా తేడా జరిగిందో చేయి చూసావా ఎంత రఫ్గుందో, కొడితే పాతంలో పోయి పడతా. సరే మమ్మీ, నువ్వు ఎలా చెప్తే అలానే చేస్తాను.
మీ పేరు?
సతీ అనసూయ.
మీ అమ్మ పేరు సతీ అరుంధతియా?
అవును, మీకెలా తెలుసు?
మీ అమ్మ ఓవరాక్షన్ చూస్తే ఎవరైనా కనిపెట్టగలరు. మీ అమ్మకు ముందు నుండి అదే పేరా?
అబ్బే లేదండి, మా అమ్మకి ఇరవై సంవత్సరాలైనా పిల్లలు పుట్టకపోతే న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్తే పేరు మార్చుకున్నాక అప్పుడు పుట్టాం మేము.
నేను ముందే గేసేసా ఇదేదో తేడాగా ఉందని. ఎవరైనా ఒకటి రెండు సంవత్సరాలు తగ్గిస్తారు, ఈ ముసలిది ఎంత ముప్పై సంవత్సరాలు నొక్కేసింది. ధరణి చెప్పు.
హలో రాజేష్, ఎంతసేపు సినిమా హాల్లో నీకోసం వెయిట్ చేయాలి, ఎప్పుడు వస్తావు?
వస్తున్నా, ఫైవ్ మినిట్స్. ఇక్కడ ఏదో బెవర్స్ పని పడిందిలే. మీకు విషయం చెప్పాలి, ఫైవ్ ఇయర్స్ నుండి ధరణి అనే అమ్మాయిని నేను ప్రేమిస్తున్నాను. ఈ పెళ్లి చూపులకు ఊరికే వచ్చాను, నాకు పెద్దగా ఇష్టం లేదు. వచ్చా. మీకు చిన్న సజెషన్, నీ పెళ్లి కోసం అమ్మ నమ్ముకుంటే నీ పని గోవింద గోవింద. నా మాటిని ఎవరితో ఒకరితో జంపు జిలాని. సర్లే కానీ ఇక్కడ ఎక్కడైనా బ్యాక్ డోర్ కానీ విండో కానీ ఉందా?
అదిగోండి అక్కడుంది.
నీకు నీ అమ్మకు దండం తల్లో, నేను వెళ్తున్నా. Bye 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 bye.
Bye bye bye. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు చేసే ప్రతి లైక్ షేరు మా వీడియో ఇంకా మరి ముందుకు వెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది, ప్లీజ్ మర్చిపోవద్దు. అబ్బా గంట అయిందే, లోపల ఈ తింగరది ఏం చేస్తుందో ఏమో, మొత్తం చెడగొడుతుందా ఏంది? సతీ అనసూయ, సతీ అనసూయ, తలుపు తీవే. అబ్బాయేడే, నీకు మీ అమ్మకు ఒక దండమని చెప్పి ఆ కిటికీలోండి పారిపోయాడమ్మా.